Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఫార్మాసిస్ట్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఫార్మాసిస్ట్ పోస్టులకైతే భర్తీ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక పాల్వంచలోని జిల్లా వైద్య ఆరోగ్య కార్యాలయంలోని ఒప్పంద ప్రాతిపదికం కింద అంటే కాంట్రాక్ట్ పద్ధతిలోని ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. N H M N H M in Bhadradri Kothagudem district నుండి. ఇక దీనిలోని ప్రభుత్వ ఆసుపత్రుల కింద పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన వారైతే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో ఇదైతే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక Medical officer ఆయుర్వేదిక్ అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఫార్మాసిస్టు ఆయుర్వేదిక్ అయితే ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఫార్మసిస్టు యునాని యునానీకి అయితే మూడు పోస్టులు, ఫార్మాసిస్ట్ హోమియోపతికి అయితే మూడు పోస్టులు, ఫార్మసిస్టు నేచురోపతికి అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. అదేవిధంగా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక పదమూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని పూర్తిగా అప్లికేషన్ గైడ్లైన్స్ ప్రకారం చూసుకుంటే కనుక మనకు application shall be invested the represented district selection commission head of the district collector and behalf of directory and department AYUSH in T S Secunderabad. అంటే ఇది మనకు డైరెక్టరీ నుండి మనకు డిపార్ట్మెంట్ ఆయుష్ విభాగంలోని తెలంగాణ రాష్ట్రం నుండి ఇది విడుదలైంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక నల పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి upper age limited and above the age relaxation కూడా చూసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ కేటగిరీకి అయితే ఐదు సంవత్సరాలు అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్ పర్సన్స్కి అయితే పది సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక Medical officer ఆయుర్వేదకి అయితే ఇక B E B A M S from the recognition university, register with the board of the intermediate intermediate అయితే ఉండాలి. Pharmacist AYUSH and Unani and homeopathy and నేచురోపతికి అయితే ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక passed in the intermediate with the science and group M P C and BiPC గ్రూపులో మీరు పట్టా పొంది సర్టిఫికేషన్ అయితే పొంది ఉండాలి. ఇక దీనికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక మెడికల్ ఆఫీసర్కి ఆయుష్లో అయితే ఇరవై నెలకు ఇరవై మూడు వేల ఒక వంద రూపాయలు అయితే ఉంటుంది. ఇక pharmacist, compounders and Ayurveda union, homeopathy, నేచురోపతికి అయితే పదివేల ఆరు వందల యాభై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాల్ ఆల్రెడీ దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక ఇది ఆఫ్లైన్ పద్ధతిలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి Paiwancha దీనికి పాల్వంచలోని DMHO కార్యాలయంలోని మీ సంబంధించిన డాక్యుమెంట్ అప్లికేషన్స్ అయితే అటాచ్ చేసి అయితే జిరాక్స్ అయితే మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు సెలక్షన్ ప్రాసెస్ విధానం. టోటల్ మార్క్స్ అయితే హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి. In ninety marks will be allotted the basic mark obtained the qualification examination medical officer and compounders and ten marks will be the award awarded for the age weightage for the will be. Friends, ఇక్కడ మీరైతే సెలక్షన్ ప్రాసెస్ అయితే చూసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ విధానం కూడా చూసుకుంటే కనుక ఈ అప్లికేషన్ ప్రాసెస్లో అయితే మీరైతే అప్లికేషన్ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ని అయితే H T T P S and Kothagudem dot Telangana dot gov dot in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని మీ ఫుల్ డేటాతోని అంటే మీ బయోడేటా అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేసి దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ని జిరాక్స్ అయితే అటాచ్ చేసి మీరైతే పాల్వంచలోని DMHO కార్యాలయంలోని అందజేయాల్సి ఉంటుంది. ఇక దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదవండి. చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారు మాత్రం అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.